ఇవాళ నిజంగా super tasty recipe, Rayalaseema special, summer special, ఒంటికి చలువ చేసే పెసరపప్పుతో పులగం, అందులోకి మంచి కాంబినేషన్ పల్లీ పచ్చడి. ఈ రుచి వర్ణించలేనిది. సింపుల్గా చెప్పాలంటే నోటికి మహా గొప్ప రుచి అని చెప్పుకోవచ్చు. ఆలస్యం అయితే ఆశాభంగం. లేట్ చేయకుండా రెసిపీ చూద్దామా? చలో. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. తీసుకున్న బౌల్లోకి మూడు కప్పుల బియ్యం వేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న బియ్యం ఎక్కువ వేసుకున్నా తక్కువ వేసుకున్నా కొలత ప్రకారం వేసుకోవాల్సి ఉంటుంది. కొలత కోసం ఏ కప్పు తీసుకున్నా మూడు కప్పుల రైస్, అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. అంటే మూడొంతుల రైస్ ఉంటే ఒక వంతు పెసరపప్పు ఉండేలా తీసుకోవాలి. చూడండి, రైస్ తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు దాకా పెసరపప్పు తీసుకొని ఈ పెసరపప్పుని ఇప్పుడు వేయించుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఇందాక రెడీగా పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఈ పెసరపప్పుని మీడియం ఫ్లేమ్లో లైట్గా రంగు మారి వేగిన స్మెల్ అయితే వస్తుంది, అప్పటిదాకా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా రంగు మారింది అంటే ఈ పెసరపప్పు వేగినట్టే. ఆ తర్వాత ఈ పెసరపప్పును ఇందాక రెడీగా పెట్టుకున్న రైస్లోకి వేసుకోవాలి. నేను తీసుకున్న చిన్న టీ కప్పు కొలత ప్రకారం అయితే ఈ పులగం అనేది ఇద్దరు లిమిట్గా తినే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత తగినన్ని నీళ్లు పోసి ఈ పెసరపప్పు బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక ముప్పై నిమిషాల దాకా నానబెట్టుకోవాలి. ఈ పెసరపప్పు బియ్యం బాగా నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పప్పు కుక్కర్ పెట్టి తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి ఉంచి హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఆవాలు మొత్తం ఈ విధంగా బాగా చిట్పట్లాడిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్లో మిరియాలు వేసిన తర్వాత చిన్న చిన్న టపాసుల్లా పేలుతాయి, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. జీలకర్ర వేగి మంచి స్మెల్ వస్తుంది. వాటితో పాటుగా ఈ మిరియాలు కూడా బాగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు ఒక మూడు దాకా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మలు కొంచెం వేసుకోవాలి. వీటితో పాటుగా కొంచెం సాల్ట్ కూడా వేసి ఈ ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా రంగు మారిన తర్వాత ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించాలి. అల్లం వెల్లుల్లి వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్నాక ఒక పెద్ద సైజు టమోటాను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటుగా హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసి ఈ టమోటాలు మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. నేను తీసుకున్న కొంచెం రైస్కి అయితే ఒక టమోటా, ఒక ఉల్లిపాయ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇక్కడ తీసుకునే రైస్ను బట్టి ఉల్లిపాయ టమోటాలు తక్కువ ఎక్కువలు వేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, టమోటాలు ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిన తర్వాత ఇందాక నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. ఏమాత్రము నీళ్లు లేకుండా పూర్తిగా నీళ్లు వంపేసి వేసుకోవాలి.
ఆ తర్వాత వేయించిన మసాలాలు మొత్తం ఈ రైస్లో కలిసేలా ఈ విధంగా ఒకసారి బాగా కలపాలి. ఇక్కడ రైస్ని వేయించాల్సిన అవసరం లేదు. ఈ మసాలాలో ఈ విధంగా కలిపే లోపే ఈ రైస్ లైట్గా వేగిపోతుంది. ఆ తర్వాత ఇందులోకి నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు అనేవి మూడు కప్పుల రైస్కి డబల్ నార్మల్ రైస్కి ఎలా వేసుకుంటామో అలా ఆరు కప్పులు నీళ్లు వేసుకోవాలి. పెసరపప్పుకు మాత్రం ఒక కప్పుకి ఒక కప్పు నీళ్లు మాత్రమే వేసుకోవాలి. ఈ కొలత ప్రకారం నీళ్లు వేసుకుంటే pulagam అనేది పొడి పొడిగా ఉంటుంది. కొందరు pulagam అనేది కొంచెం మెత్తగా ఉంటే ఇష్టపడతారు. అలాంటప్పుడు ఒక కప్పు పెసరపప్పుకు రెండు కప్పులు నీళ్లు వేసుకోవచ్చు. నేనైతే కొంచెం మెత్తగా ఉండడానికే ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు నీళ్ళు అయితే వేసుకున్నాను. మెత్తగా అంటే మరీ మెత్తగా ఉండదు, జస్ట్ మెత్తగా ఉంటుంది, తినడానికి కూడా బాగుంటుంది. ఫైనల్గా pulagam అనేది పొడి పొడిలాడాలన్నా లేదా కొంచెం మెత్తగా ఉండాలన్నా ఇక్కడ వేసుకునే నీళ్ళను బట్టి ఉంటుంది. తగినన్ని నీళ్లు వేశాక ఈ విధంగా ఒకసారి బాగా కలిపి ఈ స్టేజ్లో ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒకసారి ఈ విధంగా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్కి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ కంటే రెండే విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక పది పదహైదు నిమిషాలు అలాగే వదిలేసి ఓపెన్ చేయాలి. ఈలోపుగా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే పల్లీ పచ్చడి అయితే చూసేద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత కావలసినన్ని పల్లీలు వేసుకోవాలి. చేసుకున్న పులగానికి పచ్చడి ఎంత కావాలో దానికి తగ్గట్టు ఇక్కడ పల్లీలు వేసుకోవాలి. ఆ తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో లోపల దాకా బాగా వేగేదాకా వేయించుకోవాలి. ఈ విధంగా బాగా వేగిన ఈ పల్లీలను ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పల్లీలు చల్లారేలోపు అదే కడాయిలో త్రీ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తీసుకున్న పల్లీలకు సరిపడా ఇందులో టమోటా, చింతపండు కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత తినగలిగే కారాన్ని బట్టి ఇక్కడ ఎండుమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత లో ఫ్లేమ్లో ఈ ఎండుమిర్చి ఈ విధంగా రంగు మారే వరకు వేయించాక ఫ్రెష్గా ఉన్న కరివేపాకు రెమ్మలు ఒక ఏడు ఎనిమిది దాకా వేసుకోవాలి. ఫైనల్గా హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర కూడా వేశాక ఈ జీలకర్ర కరివేపాకు వేగి మంచి స్మెల్ అయితే వస్తుంది. అప్పటిదాకా వేయించాలి లో ఫ్లేమ్లో. ఆ తర్వాత ఒక మీడియం సైజ్ టమోటాను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ముక్కలు ఫాస్ట్గా మగ్గడానికి కొంచెం సాల్ట్ కూడా వేసి లో ఫ్లేమ్లో ఈ ముక్కలు మొత్తం మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ వేసుకున్న టమోటా ముక్కలు గట్టిగా ఉన్నట్టయితే మూత పెట్టి లో ఫ్లేమ్లో మెత్తగా మగ్గేంత వరకు వేయించుకోవచ్చు. చూడండి, టమోటా ముక్కలు ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిన తర్వాత వీటిని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత ఇందాక వేయించి పెట్టుకున్న పల్లీల నుండి పొట్టు తీసేసి ఈ పల్లీలను కూడా వేసుకోవాలి.
ఫైనల్గా నానబెట్టుకున్న కొంచెం చింతపండు, రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసి ఈ పచ్చడి మెదగడానికి సరిపడా కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా అంటే మరీ మెత్తని పేస్ట్లా కాకుండా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత పచ్చడి గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి కొంచెం నీళ్లు వేసి వేసుకోవాలి. ఇక్కడ పచ్చడి అనేది పులగంలోకి మరీ పల్చగాను ఉండకూడదు, అలాగని మరీ గట్టిగాను ఉండకూడదు. చూడండి, ఫైనల్గా ఈ విధంగా ఉండాలి. ఆ తర్వాత ఇందులోకి పచ్చి ఉల్లిపాయలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అంతే, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి పులగం సంగతి చూద్దాం. చూడండి, ఒక కప్పు పెసరపప్పుకి రెండు కప్పులు నీళ్లు వేసి నేనైతే కొంచెం మెత్తగా కావాలని చేసుకున్నాను. ఈ మాత్రం మెత్తగా వద్దు అనుకుంటే ఒక కప్పు పెసరపప్పుకి ఒక కప్పు నీళ్లు మాత్రమే వేసుకుంటే పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇలా రెడీ అయిన ఈ పులగం రైస్ని బ్రేక్ఫాస్ట్గా, లంచ్గా, డిన్నర్గా, లంచ్ బాక్స్ కూడా సింపుల్గా కట్టేయచ్చు. ఈ రుచి చాలా బాగుంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. Thank you for watching.